మహా వృషభ రాశి వారికి సింహాసనం మీద కూర్చోవడానికి రెడీ అవ్వండి. ఆగస్ట్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. ఒంటరిగానే ఈ వీడియోని చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణీ నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి బంగారపు సింహాసనం పైన కూర్చునేటువంటి అదృష్టం అయితే లభించబోతుంది. అంతటి అనుకూలమైన దశ అయితే మీ జీవితంలో ప్రారంభం కాబోతుందని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారికి ఆగస్ట్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో కొన్ని అద్భుతాలు అయితే జరుగుతాయి. వీటి గురించి మీరు కూడా ముందుగా అనుకుని ఉండరు. వీటికి ఏర్పడేటువంటి ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోక తప్పదు. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార పరంగా ఈ సమయంలో కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే వ్యాపార పరంగా మీరు ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కొంతమంది వ్యక్తుల పరిచయం ద్వారా పూర్తి చేయడం జరుగుతుంది. వ్యాపారంలో అనుకున్న విధంగా అభివృద్ధి అనేది కనిపించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారస్తులు ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి కూడా ఖచ్చితంగా ఈ సమయంలో విముక్తిని అయితే పొందబోతున్నారు. వృషభ రాశికి సంబంధించిన వారు వ్యాపార పరంగా నూతన పార్ట్నర్ల కలయిక కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్ల ద్వారా వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. పరిశ్రమల విషయంలో చూసుకున్నట్లయితే నూతనంగా పరిశ్రమలు ఏర్పాటు కానీ లేదా కొత్తగా బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం సానుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళే ధైర్యం అయితే ఉంటుంది. ఈ మాసంలో వృషభ రాశి వారికి అనుకోని ఖర్చులు కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. విందు వినోదాల కారణంగా, శుభకార్య ఆహ్వానాల కారణంగా ఖర్చులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం వృషభ రాశి వారు కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. విద్యార్థులకు ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు వేసుకున్నటువంటి ప్రణాళికల ప్రకారంగా పనులు చేయకపోవడం వల్ల పనులు వాయిదా పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించుకోవాల్సి ఉంటుంది. కానీ విద్యార్థులు కష్టపడినట్లయితే దానికి తగిన ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు.
వీరికి తల్లిదండ్రుల నుండి ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయి. వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులు కేవలం విద్యలోనే కాకుండా ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుని ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. ఇక వృషభ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పై స్థాయి అధికారులతో ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది పై స్థాయి అధికారులు మీపై ఉన్నటువంటి కక్షతో దాన్ని ఉద్యోగంపై చూపించే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వ్యక్తులకు చాలా వరకు కూడా దూరంగా ఉండటం, కొన్ని సందర్భాల్లో మీరే తగ్గి వ్యవహరించుకోవడం మంచిది. అయితే ఉద్యోగ విషయంలో ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి మీ ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ పరంగా ఆశించిన విధంగా అభివృద్ధి కూడా కనిపించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. మీ మీ వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడంతో పాటుగా మీకు వర్క్ సాటిస్ఫాక్షన్ అనేది ఈ సమయంలో లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం వృషభ రాశి వారు ఇందాక చెప్పినటువంటి మూడు తేదీలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. అలానే రాజకీయ పరంగా మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి పనులు ప్రారంభించడం లేదా ఆ తేదీల్లో ఆ పనులకు సంబంధించి శుభవార్తలు కూడా వినే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. రాజకీయ పరంగా ప్రజాబలం, అనుచరుల బలం ఊహించని రీతిలో పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఈ మాసంలో ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. మీకు ఎటువంటి వృత్తిలో ఇబ్బందులు ఉండవు, కానీ కొంతమంది నమ్మిన వ్యక్తులు సమయానికి డబ్బు ఇవ్వకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో కొంచెం కఠినంగానే మాట్లాడటం మంచిది. అవతలి వారి మీద జాలి చూపు వదిలేసినట్లయితే మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. రిస్క్తో కూడుకున్న పెట్టుబడులకు కానీ లేదా ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లకు కానీ సమయం అంతగా కలిసొచ్చే అవకాశం కనబడటం లేదు. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. అయితే రైతులకు మాత్రం బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. రైతులకు ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలన్నింటినీ తీర్చేయడం జరుగుతుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు విషయంలో అనుకోని సమస్యల కారణంగా దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. వివాహం, విద్య లేదా సంతానం లేకపోతే ఉద్యోగం కొరకు విదేశాలకు వెళ్ళే అవకాశాలు అధికంగానే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం చిన్న చిన్న వివాదాలు అయితే మాస చివరిలో తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా తోబుట్టువుల మధ్య ఇతర వ్యక్తుల కారణంగా వివాదాలు ఉండే అవకాశం ఉంది. బయట వారి మాటలు అస్సలు నమ్మవద్దు. ఏదైనా ఒక సమస్య ఏర్పడినప్పుడు ఇద్దరు కూడా మాట్లాడుకొని పరిష్కరించుకున్నట్లయితే తోబుట్టువుల మధ్య ఎలాంటి మనస్పర్ధలు ఉండవు.
జీవిత భాగస్వామి నుండి ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయి. సంతాన పరంగా మీరు పడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో ఒక్కొక్కటిగా తగ్గుముఖం పడతాయి. సంతానం లేక బాధపడే వారికి సంతానం, లేదా సంతాన ప్రవర్తనలో బాధపడే వారికి సంతాన ప్రవర్తనలో మార్పు కనిపించడం, ఇటువంటివన్నీ కూడా మీకు కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో మాత్రం పెద్దవారికే నిర్ణయాలు వదిలేయటం మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పయ్యే అవకాశం లేదా ఆవేశంగా ఆలోచించకుండా తీసుకునే అవకాశం అధికంగా కనిపిస్తుంది. వృషభ రాశి వారు ఆరోగ్యపరంగా మాత్రం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులే పెద్దవిగా మారే అవకాశం కనిపిస్తుంది. అజాగ్రత్త చేయకుండా ముందుగానే జాగ్రత్త పడినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశి వారికి బంగారు సింహాసనం ఎక్కేంత అదృష్టం అయితే ఈ మూడు రోజుల్లో ఉండబోతుంది. ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి కోర్టు వివాదాల్లో తీర్పులు అనుకూలంగా రావడం ఇవన్నీ కూడా ఈ మాసంలో జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే అద్భుతమైన ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.